Hello guys, welcome back to our channel. అందరికీ నమస్కారం. షిరిడి యాత్రలో మూడో రోజు భీమశంకర్కి మేము ప్రైవేట్ కార్ మాట్లాడుకొని వెళ్ళినాము. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి అంటే భీమశంకర్ ప్లేస్ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ అట్లా ముందే వెహికల్స్ ఆపేస్తారు. వెహికల్స్ ఆపేసి గవర్నమెంట్ వెహికల్లో తీసుకెళ్తారు. ఇప్పుడు మీరు చూసిన బస్ అదే. త్రయంబకేశ్వర్లో మేము పబ్లిక్ వెహికల్లో వెళ్ళినాము. మళ్ళీ స్పెషల్ దర్శనం టికెట్ తీసుకోలేదు కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది. అది దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మేము కార్ మాట్లాడుకొని వెళ్ళినాము. సర్వదర్శనం కాక స్పెషల్ దర్శనంకి వెళ్ళినాము. దీనికి టికెట్ 500 రూపీస్.
कितना टाइम लग रहा है दर्शन के लिए? घंटा घंटा लग रहा है।
ఈయన కడితే ఏం తెలుస్తుంది?
अरे ఇక్కడ కాదు, ఆయనకి ఎవరు తెలుస్తుంది?
ఇవాళ లోపల ఎంతమంది ఉన్నారని ఆయనకి ఎట్లా తెలుసు?
మీ అన్నకు ఫోన్ చేసి అడుగుతారు. ఓం నమః శివాయ లాస తిలక్.
అల్లనే రావన్లు. దర్శనం లైన్లో అయితే నిల్చున్నాం కానీ స్పెషల్ దర్శనం టికెట్ ఇక్కడ ఉండదు. చాలా ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ కౌంటర్ ఉంటుంది. నాకైతే లోపల లోపల సిక్స్త్ సెన్స్ కొట్టింది, చాలా మందే ఉంటారు ముందు ముందు అని. కొంచెం దూరం టికెట్ తీసుకోకుండా వెళ్ళినాము. అంటే స్పెషల్ దర్శనం కాకుండా సర్వదర్శనంకి వెళ్దాంలే అని వెళ్ళినాము. తర్వాతగా ఇక చూసేసరికి చాలా మంది జనాలు అయిపోయినరు. ఇంకా లైన్లోంచి బయటకు వచ్చేసి స్పెషల్ దర్శనం కౌంటర్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఆ రోజు వర్షం పడిందని చెప్పేసి ఆ కౌంటర్ క్లోజ్ చేసిండ్రు. ఆ రోజు అసలు స్పెషల్ దర్శనం టికెట్లే లేవు. ఇంకా చూసుకోండి, నాకైతే అంతకు ముందు రోజు 3 అవర్స్ లైన్లో నిల్చున్న దానికి ఫుల్ బ్యాక్ పెయిన్. ఆ టికెట్స్ కౌంటర్ దగ్గరనే గుడికి సంబంధించిన ఆయన ఒక ఆయన ఉంటే ఇట్లా పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు అని కొంచెం చెప్తే అతను టికెట్స్ ఇప్పించిండు. ఆ భీమశంకరుణ్ణి మీరు కూడా చూడండి, పైన మిర్రర్లో చూడండి, ప్రతిరూపం కనిపిస్తూ ఉంటుంది. గర్భగుడిలోకి వెళ్ళి లింగాన్ని టచ్ చేసినాం మేము. హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. గర్భగుడిలోకి వెళ్ళి లింగంని టచ్ చేసేసరికి అసలు ఎంత మంచిగా అనిపించిందో, మంచి ఎక్స్పీరియన్స్ ఇది. కానీ బయట ఎన్విరాన్మెంట్ చాలా అంటే చాలా డిస్టర్బ్ చేసింది అందరినీ. ఫుల్ వర్షం, ఘోరంగా అంటే ఘోరంగా వర్షం. చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని వచ్చిండ్రు, వాళ్ళైతే అందరు తడిసిపోయినరు. ఇక్కడ పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలు ఉన్న తల్లులకి అట్లా స్పెషల్ క్యూ లాంటిది ఏమీ లేదు. అదొకటి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఎందుకంటే మామూలుగా పడలేదు వర్షము, అంత వర్షంలో కూడా ఆ చిన్నపిల్లల్ని ఎత్తుకొని వాళ్ళు వర్షంలో తడుచుకుంటూనే వచ్చిండ్రు. అయినా కానీ అందరికీ మంచిగా దర్శనం అయింది. ఈ గుడి కూడా త్రయంబకేశ్వర్ లాగానే సేమ్ బ్లాక్ స్టోన్తో ఉంది. ఇవన్నీ చాలా దగ్గర దగ్గర కన్స్ట్రక్షన్స్ లాగా ఉన్నాయి. గుడి అయితే చాలా బాగుంది. అటు పాప దగ్గరకు.
మేము వెళ్ళేటప్పుడు జస్ట్ వర్షం పడింది, కానీ వచ్చేటప్పుడు మాత్రం వర్షంతో పాటు పొగమంచు కూడా వచ్చింది. అసలు ఎంత మంచిగా అనిపించిందో, అంటే మేము వచ్చిన దారి ఇదేనా అనిపించింది. మేము హార్డ్లీ ఒక 20 మినిట్స్ ఉన్నాం కావచ్చు లైన్లో, అంతే. తొందరగా దర్శనం అయిపోయింది. ఇక్కడ టికెట్, స్పెషల్ దర్శనం టికెట్ మాత్రం 500 రూపీస్. ఆ రోజు మా కర్మకి అది క్లోజ్ ఉంది, స్పెషల్ దర్శనం టికెట్స్ ఇచ్చే కౌంటర్ క్లోజ్ ఉంది. కానీ దేవుడు ఆ మనిషి రూపంలో వచ్చి మాకు స్పెషల్ దర్శనం చేపించేసిండు. ఎందుకంటే బిఫోర్ డే కూడా దర్శనంలోనే ఉన్నాం కదా. నాకు ఈ భీమశంకర్లో కొంచెం డిసప్పాయింట్ అనిపించింది ఏంటంటే, నేను గుడిని కంప్లీట్గా నేను తీయలేకపోయిన వీడియో. ఇది కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి అక్కడక్కడ కట్టెలు అవి ఇవి పెట్టి ఉన్నారు కదా, అందుకనే తీయలేకపోయినా. అది కొంచెం తప్పించి మిగతాదంతా ఎక్సలెంట్ అండి, అసలు చాలా బాగుంది. మేము వెళ్ళేటప్పుడు ఎంతమంది జనాలు ఉన్నారో, మేము రిటర్న్లో వెళ్ళేటప్పుడు దానికి ఒక 10 రెట్లు ఎక్కువ ఉన్నారు జనాలు, అంత ఎక్కువైపోయినరు. మేము కరెక్ట్ టైంలోనే వెళ్ళినామని అనిపించింది మాకు. ఒకప్పుడు మన గుళ్ళని మ్యాక్సిమము భూస్థాపితం చేసిండ్రు, కానీ ఇప్పుడు పురాతనమైన గుళ్ళని మళ్ళీ మనం రీకన్స్ట్రక్షన్ చేస్తున్నాం కదా. చాలా అంటే చాలా హ్యాపీ అండి దీనికి. సనాతన ధర్మం గొప్పదనం మన ఇండియా వాళ్ళకంటే ఎక్కువగా వేరే దేశం వాళ్ళకే తెలుస్తుంది. చెప్పాలంటే వాళ్ళు హిందుత్వాన్ని స్వీకరించి దాంట్లో ఉండే గొప్పదనాన్ని అనుభవిస్తున్నారు, మనమేమో ఇట్లున్నాము. సో నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, కాకపోతే మనం ఎక్కడి నుంచి మొదలైనము, ఎక్కడున్నాము అనేది మనది మనమన్నా క్యాలిక్యులేట్ చేసుకుంటే అర్థమైపోతుంది ఎవరం ఎక్కడి నుంచి మొదలైనము అనేది. వెళ్ళేటప్పుడు చూడండి వ్యూ ఎట్లుందో, చిన్న చిన్నగా పొగ మంచు అనేది స్టార్ట్ అయిపోయింది. మా పెద్దోడైతే మస్తు ఎగ్జైట్ అయ్యిండు, ఎందుకంటే వాడు రీసెంట్గా హనుమాన్ మాల వేసుకున్నాడు కదా. హనుమాన్ మాల వేసుకున్నాడు అయిపోయిన తర్వాత తీర్థయాత్రలు చేయాలి అంటే ఏ మాల వేసుకున్న తర్వాత అయినా కానీ మనము గుళ్ళని దర్శించి వస్తే మంచిదంట. మా పెద్దోడు అస్సలు ఎక్స్ప్రెసివ్ కాదు, కానీ వాడు ఎంత హ్యాపీగా ఉన్నాడో.
మళ్ళీ టెంపుల్ నుంచి పార్కింగ్ ప్లేస్కి బస్ అయితే ఎక్కినాము. ఆ బస్ ఎక్కిన తర్వాత ఒక జస్ట్ 2 కిలోమీటర్స్ అట్లా మనం ట్రావెల్ చేస్తే పార్కింగ్ ప్లేస్ వచ్చేస్తుంది. ఈ భీమశంకర్ జర్నీలో ఒక జోక్ అయింది. అదేంటంటే మేము అక్కడ కార్ తీసుకొని వెళ్ళినాం కదా, సో ఆ డ్రైవర్ మహారాష్ట్ర అయినా అన్ని మరాఠీ పాటలు పెడుతున్నాడు కారులో. ఇక మాకు బోర్ కొట్టేసి నేను మన ఫోన్కి కనెక్ట్ చేసి మన మంచి ఫోక్ సాంగ్స్ ఇప్పుడు కొత్త కొత్త ఎంత మంచిగా వస్తున్నాయి కదా అవి పెట్టినా. మెల్లిమెల్లిగా గంగా చంద్రముఖిలాగా మారినట్టు రిటర్న్లో మొత్తం ఆయన అవే పాటలు వినుకుంటూ వచ్చిండు. స్పాన్సర్
हे 150 आणि हे 100.
గీనా ఇంకొన్ని ఏమని పండగ ఆయన. Thank you so much. జై హింద్.